మీరు హిందూ ధర్మంలోకి రావాలనుకుంటున్నారా?
అవునన్నా, క్రిస్టియన్లో ఉండి నేను అన్ని పోగొట్టుకున్నాను. దేవుణ్ణి బాగా నమ్మినాను. నమ్మినందుకు నాకు ఏమి నెరవేరలేదన్న. దాని బాధ ఒక్కటి మిగిలింది, నాకు ఏం మిగలేదు.
మీరు ఎట్లా పోయారు అసలు క్రైస్తవంలోకి?
మా తాత వాళ్ళ నుంచి ఉన్నామన్న క్రైస్తవులుగా. మా తాత, మా నాన్న, ఇంకా నేను.
మీ తాత వాళ్ళ నుంచి మీరు క్రైస్తవంలోకి వెళ్ళిపోయారు, అవునా?
అవునన్నా.
హలో,
అవునన్నా, అవునన్నా.
మీ ఏజ్ ఎంతండి?
నాది 42 అన్న, 42 ఏళ్ళు.
Okay okay. మీ తాత గారు, మీ నాన్నగారు, మీరు,
అవునన్న,
మూడు తరాలు.
3 తరాలు.
ఏమైంది మీకు? ఏంటి ఇబ్బంది ఏం కలిగింది అందులో?
ఏం లేదన్నా, నేను దేవుణ్ణి కోరుకుంది ఏమి ఏ చిన్నప్పటి నుంచి ఎన్ని కోరుకున్నా రాలే. మా అమ్మ ఎక్కువ దేవునిలో ఉండేదన్న.
ఆ,
రీసెంట్గా మా డాడీ చనిపోయి సంవత్సరం అయిందన్న. కనీసం మా అమ్మ కూడా ఉంది, కనీసం ఆమెనన్నా బతికించుకుందాం అనేసి దేవునికి బాగా ఉపవాస ప్రార్థనలు చేస్తాం. ఆమెను తీసుకోబోదు కొన్నాళ్ళు ఉంచు. కనీసం క్రిస్మస్ ఉందన్న, క్రిస్మస్ అయ్యేంత వరకు మా అమ్మకి బాగాలేకపోయినా సియాసీలు అన్నీ చెడిపోయినాయన్న.
ఆ,
ఉంచు, నిన్ను కోరుకునే అదే దేవుడా, అడుగుడి ఇవ్వబడును, తట్టుడి దేవుడు అని అన్న వాక్యం విశ్వాసంతో ప్రార్థన చేస్తే ఏదైనా నెరవేరుతుంది అని నేను ప్రార్థన చేస్తానన్న.
ఆ.
ప్రార్థన చేసిన ఒక మా డాడీ వాళ్ళ కరెక్ట్గా క్రిస్మస్ రోజు చంపేస్తాడన్న. ఇది ఏమి ఇంత నమ్మకంతో ప్రార్థన చేస్తే ఏదైనా నెరవేరుతుంది అంటే ఆమె భయంకరంగా గుండె ఆగిపిచ్చి లోపల ఊపిరి ఆడనీయకుండా చిత్రహింసలు పెట్టి చంపేస్తాడన్న. క్రిస్టియన్గా దేవుని బిడ్డని నేను కోరుకున్న చిన్న కోరిక అదే కదమ్మా, అది కూడా నెరవేర్చకపోతే దేవుడు ఎందుకు అవుతాడు?
ఉమ్, ఉమ్,
చిన్నప్పటి నుంచి ఏం నెరవేరలేదన్నా. నేను అడిగి నేను కోరుకుంది ఏం ఎక్కువ కోరుకోలేదన్నా. మా అమ్మ కనీసం క్రిస్మస్ రోజన్నా చేసుకొని పోతుంది అంటే చివరికి ఆఖరి కోరిక అన్న, నేనే చనిపోదాము అనేసి ఒక రోజు మనోహర్ దాస్ నాకు ఫోన్ చేస్తే ఆయన కొద్దిగా మా మనసు శాంతపరుస్తున్నాడు అన్న.
ఉమ్, ఉమ్,
చనిపోయే ముందు ఫోన్ చేసిన, ఆయన చెప్పిన మాటలతో కొంచెం శాంతపరిచి ఈ రోజు వరకు బతుకున్నాను.
ఉమ్,
ఏమంటే ఇంక ఒకటే బాధ అన్న, ఇట్లా చేస్తే ఆయన ఏ స్వామి ఎందుకు అవుతాడు? ఆయన మన కోసము అంత రక్తం కార్చి చనిపోయి అది ఇది అంటారు కదా. చిన్న కోరిక తీర్చలేనివాడు దేవుడు ఎట్లయితాడు? చిన్న కోరిక, నేను పెద్ద కోరిక ఏం అడగలను. ఫస్ట్ నుంచి ఏం నెరవేర్చలేదు నాకు.
ఉమ్,
క్రిస్టియన్గా పుట్టినందుకు నాకు ఏం నెరవేర్చలేదు.
ఉమ్.
చనిపోయే ముందు ఆయన మాటలతో నేను కొద్దిగా ప్రాణం పట్టుకొని మళ్ళీ ఈ రోజు వరకు బతుకున్నాను.
తమ్ముడు, నీ పేరేం పేరు?
నా పేరు ప్రశాంత్ అన్న.
ప్రశాంత్. చావు అనేది దేనికి పరిష్కారం కాదు.
అంటే జీవితంలో నేను ఒకటి చెప్తా విను, క్రైస్తవులు చచ్చిపోతారు, ముస్లిమ్స్ చచ్చిపోతారు, హిందువులు చచ్చిపోతారు, ఎవరైనా ఏ మతం అయినా చావు అనేది అది తప్పదు.
అన్న అన్న అన్న
అయితే ఇక్కడ క్రైస్తవంలో ఏంటంటే మీరు అన్న వాక్యం ఏదైతే ఉందో అడగండి నేను ఇస్తాను అని చెప్పి అది
అన్న విశ్వాసంతో ప్రార్థన చేస్తే ఏదైనా నేను నెరవేరుస్తాను.
చేస్తానంటాం. అసలు ఆయనకి లేదు.
అన్న అన్న
నా దేవా నా దేవా నా చేయందుకు విడిచితివి అని చెప్పి ఆయన ఏడుస్తాడు.
అవును
ఆయన ఏది సిలువ ఎక్కేటప్పుడు ఆయన కన్నీరు రక్తం వలె పారుతుంది.
అవునన్న అవునండి భయపడి
ఆ కన్నీరు రక్తంలాగా ఉంటుంది, రక్తం ఏరులై పారుద్ది.
అవునన్న
అంత భయపడతాడు ఆయన చావడానికి.
అవునన్న
ఇక్కడ అసలు లాజిక్ ఏంటంటే మన కోసం ఆయన చచ్చిపోయాడు అంటారు. అసలు ఏ విధంగా చచ్చాడు అంటే ఓకే, మీరు ఉన్నటువంటి బాధల్లో నీకు ఈ వచనం ఎందుకు చెప్తున్నానంటే, మనుషుల పాపాలకి యేసు చనిపోవడానికి యేసు ఎత్తు కూడా సంబంధం లేదు.
అన్న అవునన్న
అదేంటంటే సార్, ఇదంతా కూడా పెద్ద వ్యాపారం,
అవునన్న అదే చెప్పారన్న మనోహర్ దాస్.
ఇది ఒక పెద్ద మాఫియా అన్నమాట, మాఫియా ముఠా ఇది. ఇప్పుడు నువ్వు నా దగ్గర నాకు బానిసగా ఉండాలంటే నువ్వు నా దేవుణ్ణి నమ్మితే చచ్చినట్టు నా దగ్గరికి వస్తావు నువ్వు.
అవునా అవునవును అట్లా చెప్తారన్న.
అది పాస్టర్ చేసే పని అది.
అదే
ఇప్పుడు అదే నువ్వు హిందుత్వంలో ఉన్నావు అనుకో, నువ్వు ఏ పంతుల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏ పూజ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు.
అన్న
నీ ఇష్టమైతే దేవుణ్ణి మొక్కుతావు, లేదంటే పనులు చేసుకుంటావు.
అన్న అన్న అవునన్న
ఈ హైందవంలో ఏముంటదంటే, నువ్వు మోక్షాన్ని పొందాలంటే, స్వర్గం అనేది రావాలంటే నువ్వు దేవుని మొక్కాల్సిన పనిలే.
అన్న
నువ్వు పాపం అనేది చేయకుండా నీ బతుకు నువ్వు బతుకుతూ వీలైనంత ఎదుటివాడికి సాయం చేస్తే చాలు.
అన్న అవునన్న
అంతేగాని నువ్వు నా దగ్గరకు వచ్చి మొక్కు, లేకపోతే నీ నరకాన్ని వేస్తా, నీ భార్యని పక్కింటోడికి అప్పగిస్తా అని యెహోవా చెప్తాడు.
అన్న యెహోవా చెప్తాడన్న అది.
అన్యులకి అప్పగిస్తారు కదా ఇజ్రాయేల్ భార్యల్ని
అవునన్న అన్న
మోషే ద్వారా నడిపించినప్పుడు. నేను పాస్టర్ని బాబు తమ్ముడు అంత ముందు.
అవునన్నా
నేను యాక్చువల్గా ఎవరు తెలియని విషయం ఇది, నాకు నచ్చలా.
అవునన్న అదే అన్న, నేను అదే చనిపోయిన తర్వాత నేను అమ్మ ప్రార్థన చేస్తాను దేవుని, కనీసం నాకు మా అమ్మని చూపించు నీ దగ్గర ఉన్నందుకు నేను శాంతపరు కొంచెమన్నా కూల్ అవుతా అనేసి ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా తల బాదుకుంటా ప్రార్థన చేస్తా కనిపించలే అన్న. అదే పాస్టర్ అడిగితే లేదు లేదు నువ్వు ఇంకా విశ్వాసంతో నువ్వు ఎంతనో దేవుడిలో కొంచెం ప్రార్థన, ఆయన ప్రాణాలు తీసి నేను విశ్వాసంతో ఉండేది ఏంటో నాకు అర్థం కాలేదు అన్న. నేను విశ్వాసంతో ప్రార్థన చేయాలంట అన్న.
అప్పుడు ఏం చేయాలంటే, వాడు పక్కన వాడు భార్య ఉంటుంది, రెండు పోట్లు పొడిచి, అరే బాబు నువ్వు ప్రార్థన చేయి విశ్వాసంలో ఉండు అని చెప్పి ఇంకో పోటు పొడుస్తూ ఉండాలి. అప్పుడు తెలుసుద్ది వాడికి.
అదే కదన్నా.
ఈ పాస్టర్లు ఎదుటివాడి బాధని అర్థం చేసుకోరు. వాళ్ళకి ఏం కావాలంటే ఎదుటివాడి డబ్బు తప్ప ఎదుటివాడి బాధ ఈ పాస్టర్లకు అవసరం లేదు.
అవసరం లేదన్న.
ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పాస్టర్లే కాదు, ఈ ప్రపంచంలో ఉన్న పాస్టర్ మాఫియా ముఠా అంతా కూడా ఎదుటివాడి డబ్బే లేదా ఎదుటివాడి భార్య, ఈ రెండే వాళ్ళకి అవసరం తప్ప ఇంక వేరేది లేనే లేదండి.
అన్న అవునన్న, అవునన్న, కరెక్టే.
ఇంకొకటి ఏంటంటే పరలోకం అనేది పెద్ద బూటకం,
అవునన్న,
అదొక మిథ్య, అది అసలు ఎవడు చూడలేదు, అసలు యేసు కూడా పోలేదు. ఎందుకంటే
అవును
పాపం అంటే ఏంటి? ఆజ్ఞ అతిక్రమణ పాపం.
అవునన్న,
మరి యేసు కూడా ఆజ్ఞ అతిక్రమించాడు కదా. ఇప్పుడు సెలవు దినాలు పాటించలేదు, వ్యభిచారం చేసిన స్త్రీని రాళ్ళతో కొట్టలేదు.
అవునన్న, అవునన్న,
తర్వాత ఇంకొకటి ఏంటంటే నేను దేవాలయం కన్నా గొప్ప అన్నాడు.
అవును,
అంటే యెహోవా కన్నా గొప్ప లేడు. ఈయనేమన్నాడు? నేను దేవాలయం కన్నా గొప్ప అన్నట్టు దేవుడి కన్నా గొప్ప అన్నట్టే కదా.
అవును, యేసుక్రీస్తు అన్న. అవునన్న.
ఇవన్నీ కూడా ఈ యేసు చావడానికి కారణాలు తప్ప మన పాపాలు ఏమీ లేవండి అసలు.
అచ్చా అచ్చా, ఓకే.
బైబిల్లో ఎక్కడైనా చెప్పాడా యేసు మనుషుల కోసం చచ్చిపోతారని? యెహోవా పాత నిబంధనలో చెప్పాల, కొత్త నిబంధనలో కూడా లేదు.
చెప్పలేదన్న. చెప్పలేదు, లేదు లేదన్న.
ఇది ఏంటంటే క్రియేషన్, మనుషుల్ని బానిసలుగా చేసుకొని వాళ్ళు పబ్బం గడుపుకోవడానికి క్రియేషన్ చేసినటువంటి పుస్తకం తప్ప ఇది మానవాళికి ఏమాత్రం ఉపయోగం లేదు.
అవును, కరెక్టే.
సరికదా, ఇది చాలా ప్రమాదం మానవాళికి.
అవునన్న.
కానీ నీ యొక్క బాధ వింటే నాకు బాగా ఇబ్బంది, బాగా దుఃఖంగా ఉంది. అదేంటే అంత చాలా బాధ అనిపిస్తుంది.
ఏడుపు వస్తుందన్న. ఇంత చావడానికి రెడీ అయినా ఏమంటే ఆయన మనోహర్ దాస్ అన్న కాపాడినాడు అన్న.
ఒకటి అయితే రాధా మనోహర్ దాస్ గారు ఏంటంటే అండి, ఈ క్రైస్తవుల మీద మీ మీద ఏం కోపం లేదండి ఆయనకి.
అవును,
ఈ పాస్టర్లు చేసే అకృత్యాలు, ఈ పాస్టర్లు చేసే అన్యాయాలు, ఈ పాస్టర్ల దురాగతాల మీద ఆయన పోరాటం తప్ప క్రైస్తవుల మీద కాదు ఆయన పోరాటం.
కరెక్టే కరెక్టే. అవునన్న,
అని అంటాడు కదా, ఈ క్రైస్తవులు ఉన్న వాళ్ళంతా మన వాళ్ళే,
అవునన్న, అవునవును, అవునన్న,
వాళ్ళు మన అన్నదమ్ములే అంటాడు ఆయన.
అవునన్న,
ఆయన వ్యతిరేకించేది ఎవరంటే రాధా మనోహర్ దాస్ గారిని ఈ మాఫియా, మత మార్పిడి మాఫియా ఉంది, ఆ మాఫియాకి ఆయన గొంతులో ఎలక్కేలాగా ఉన్నాడు.
అవును, వీళ్ళు అవును, కరెక్టే అన్న.
అది ఇప్పుడు క్రైస్తవుల్లో నేను ఎప్పుడు చెప్తాను నా వీడియోల్లో, ఎస్టీ ఎస్సీ సోదరులంతా కూడా క్రైస్తవులంతా మన అన్నదమ్ములేనని.
అవును,
ఎందుకంటే వీళ్ళు బాధింపబడ్డ వాళ్ళు క్రైస్తవులు.
అవును, అవును,
బాధించేవాడు ఎవడు? పాస్టరు.
సార్, అవునన్న,
మా పోరాటం బాధించేవాడి మీద, బాధింపబడిన వాళ్ళ మీద కాదు.
ఇంకోటి ఏంటంటే బైబిల్లో ఇశ్రాయేలు కన్నా అద్భుతమైన జనాంగం ప్రపంచంలో లేరు. యూదులు వాళ్ళు చాలా న్యాయస్తులండి. బైబిల్లో ఒక చాటు ఉంటది, యూదులు ఏం చెప్తారంటే వాళ్ళ దేవుని వాళ్ళు కొలుచుకుంటారు, మన దేవుని మనం కొలుచుకుందాం, గొడవ ఉండదు కదా అంటారు.
అన్న
యూదులకున్న బుద్ధి యేసుకి యెహోవాకి లేదు.
లేదా
యూదుల్ని ఎంత బాధ పెడతారు తమ్ముడు. నేను మీకు వచనాలు తీయాలంటే చెప్పమని చెబుతాను మీకు.
అన్న
మీరు రాసుకుంటారా?
రాసుకుంటాను, చెప్పండి.
నేను చెప్పనా?
చెప్పండి అన్న.
ఒక్క నిమిషం. మీకు చాలా దారుణమైనటువంటి విషయాలు ఉన్నాయి. మీ దేవురు
కర్నూలు అన్న. కర్నూలు.
కర్నూలా?
కర్నూలు. అవును.
ఏంటి మీకు పాస్టర్లతో ఏంటి ఏంటి?